హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజైతే సాటర్డే అనమాట. సాటర్డే అయితే మా వారికి సెలవు ఉంటుంది, మా బుడ్డోడికి కూడా సెలవు ఉంటుంది అనమాట. సో ఇంకా ఆ రోజు మాత్రం సాటర్డే సండే వచ్చిందంటే నేను చాలా అంటే చాలా లేట్గా లేస్తాను. ఇంకా మా పాప అయితే స్కూల్ అయితే ఉంటుంది, తొమ్మిది గంటలకు బయలుదేరుతుంది అనమాట. సో అందుకే ఇంతవరకు అయితే లేపలేదు. సో ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ చేయాలి. ఇంటి దగ్గర నుంచి ఇది చూస్తున్నారా, ఈ సంచి మీరు ఎలా ఎంతమంది గుర్తుపడుతున్నారో కామెంట్ చేయండి. సో ఇది మా వారు ఊరికి వెళ్తున్నప్పుడు నేను బొరుగుల సంచి ఇచ్చి పంపించినాను కదా, అది వా అంటే మేము వచ్చి రెండు వారాలు అయింది, ఇంతవరకు ఈ బ్యాగ్ను ఓపెన్ చేయలేదు. సో ఇది ఎట్లా అంటే మా వారు పొద్దున్నే ఏడు గంటలకే వెళ్ళిపోతారు కదా, సో ఆ టైంలో లేచి చేయాలంటే దీనికి కొంచెం ప్రాసెస్ ఉంటుంది కదా, అందుకనేసి నేను చేయకుండా ఉండేదాన్ని. సో ఇంకా ఈరోజు సెలవు ఉంది కదా, కొంచెం నిదానంగా చేసుకుందామని ఈరోజు మా ఉగ్గాని బజ్జి చేద్దాం అనుకున్నాను. సో మా రాయలసీమ స్పెషల్ కదండి, సో అందుకనేసి ఈరోజు ఉగ్గాని బజ్జి చేద్దామనేసి ఈ ప్యాకెట్ అయితే ఓపెన్ చేస్తున్నాను. ఈ బొరుగులు అనుకోవచ్చు ఏమక్క రాజస్థాన్లో దొరకవా అని, రాజస్థాన్లో దొరుకుతాయి, కానీ మా ఇక్కడ ఈ బొరుగులు ఇక్కడ ఉన్న బొరుగులు వేరనమాట. ఇవి ఉప్పు బొరుగులు. ఇక్కడ ఎట్లా అంటే ఏదో దూదులు దూదుల్లాగా ఉంటదన్నమాట బొరుగులు. మాకు ఆ ఉగ్గానికి అసలు నచ్చదు, తినబుద్ధి కూడా కాదు. అందుకనే నేను కష్టమైనా కానీ ఇంటి దగ్గర నుంచి పట్టుకొస్తాము. సో ఇప్పుడు ప్యాకెట్ అయితే ఓపెన్ చేస్తాను. నాకు రాలేదు, అందుకే మా ఆయనకు పట్టించిన పని తీ అనేసి. సో ఈ ఒక్కోసారి ఇట్లా బ్యాగులు ఇవి ఇరవై పళ్ళు అట్లా ఉంటుంది. మా పెద్దక్క వాళ్ళకి షాప్ ఉంది అన్నాను కదా, వాళ్ళకి కొంచెం హోల్సేల్ రేట్లోనే దొరుకుతుంది అనమాట. సో అందుకే తీసుకొచ్చింది. ఇప్పుడు కూడా అండి మీకు ఓపెన్ చేసి చూపిస్తాను ఎంత బాగా కర్రు కర్రు అని అంటాయో, భలే ఇష్టము. ఇంకా మేము అప్పుడప్పుడు ఇట్లనే ఈవినింగ్ లాగా మిక్చర బొరుగులు వేసుకొని తింటాము, మాకు అవి బాగా ఇష్టం అనమాట. సో అందుకే వారంలో ఒక్కసారైనా ఉగ్గాని చేసుకుంటాము. ఫైనల్గా అయితే మా ఆయన అయితే ఓపెన్ చేసినాడు. చూస్తున్నారు కదా ఎంత బాగుంటాయో, సౌండ్ చూసినారా, బాగా క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయి. అందుకే పెద్దగా హోల్ పెట్టాము, మళ్ళీ గాలి తగిలితే ఇవి మెత్తగా అవుతాయి కదా, అందుకనేసి ఎన్ని కావాలో అన్ని తీసుకొని మళ్ళీ ఇట్లాగా మూట కట్టి పెట్టుకుంటాము. ఇట్లయితే చేసుకుంటాము. ఇప్పుడైతే ఇంకా ఉగ్గాని ప్రిపరేషన్ చేయాలి, ఇంకా పాపకు కూడా టైం అవుతుంది. ఇప్పుడైతే బొరుగులు అయితే నానబెట్టానండి. వాటర్లో వేసి నానబెట్టడమే. ఒక ఐదు నిమిషాలు నానబెడితే చాలు, బాగా వస్తుంది ఉగ్గాని. మా పిల్లలు మా ఆయన లేపడానికి పోయినాడు, వాళ్ళిద్దరు ఏం చేస్తున్నారో చూపిస్తాను. ఇది వీళ్ళ నాన్న ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఇట్లా ఉంటుంది. ఇంకా ఇదిగోండి మా బుడ్డోడు కూడా లేచినాడు, వాళ్ళ అక్క లేస్తే వీడు కూడా లేస్తాడు.
హాయ్ అక్కు, గుడ్ మార్నింగ్ చెప్పు. గుడ్ మార్నింగ్ చెప్పాలి. సో అండి ఇప్పుడే పోయి కరివేపాకు కోసుకొని వచ్చినాను, ఇంటి పక్కనే ఉందన్నమాట, కడిగేసిన. సో ఇవన్నీ నీళ్ళు దిగిన తర్వాతకి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. సో ఈరోజే మిర్చి లేదు, మర్చిపోయినాను తెచ్చుకున్నామని. ఇంకా ఇప్పుడైతే ఇంక అంత ఉరుకులాట అన్నట్టు అయిపోయింది. మా చిట్టి తల్లికి ఏమో టైం అవుతుంది. సో ఇప్పుడైతే నేను చేసేస్తాను ఫాస్ట్ ఫాస్ట్గా. పాపం రెండు సార్లు మా ఆయనకి పాలు కాంచినాను, ఇద్దామనేసి చల్లగా అయితేనే ఉన్నాయి. ఏటో పొద్దునే కొంచెంగా లేటుగా లేస్తే అయిపోతుంది నాకు అంత హడావిడిగా. అందుకనే మా ఆయనే చిట్టి తల్లికి స్నానం చేయించేసి రెడీ చేపిస్తున్నాడు. నేను వెళ్ళి జస్ట్ పిల్క ఒక్కటే వేస్తాను. ఇదిగోండి ఆవాలు, జీలకర్ర, ఆనియన్స్, కొంచెం కంగారులో చెప్పడానికి కూడా రాకుంది, ఇంకా పచ్చిమిర్చి. సో ఇవన్నీ కూడా బాగా వేగాలి. ఇదిగోండి నైట్ సామాన్లు తోమి అన్నీ అట్లే పెట్టినాను, ఇంకా ఏం తీయలే. ఇది ఫ్రై అవ్వాలి. దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్టు, టమాటాలు ఇవన్నీ వేసేసినాను. ఇంకా టైం అవుతుంది పాపకి, అందుకని ఇప్పుడు మనం నానబెట్టినాం కదా, ఇవన్నీ కూడా బాగా ఒత్తేసి దీంట్లో వేయాలి. ఇలా చూడండి ఇట్లాగా. ఇంకా పక్కన బజ్జీ కూడా చేద్దామనేసి బజ్జీల పిండి అంటే శనగపిండి, ఉప్పు, కొంచెంగా సోడా పొడి వేసి వాటర్ వేసి కొంచెం లిక్విడ్ లాగా కలిపి పెట్టుకున్నాను. మళ్ళీ అంత గట్టిగా లేదు, అంత లూజ్గా లేదు. మొత్తం అయితే కలిపేసి ఒక సైడ్ నూనె కూడా హీట్ చేసేస్తున్నాను. ఇంకా ఇక్కడ అవుతుండగానే అది రెండు బజ్జీలు అట్లా చేసేసి పాపకి బాక్స్ ఇచ్చి పంపేద్దాము అనేసి, అందులో తినాలి కూడా అందుకనేసి. సో ఇదంతా కూడా చూడండి ఇట్లా కలుపుకోవాలి ఒకసారి. నేను ఫైనల్గా చూపిస్తాను మీకు. అండి ఇప్పుడు చిన్న చిన్న బజ్జీలు తీసుకొచ్చినాను, ఇవి డిప్ చేసేసి వేసేసుకోవడమే. ఇదిగో ఇట్లా తీసుకొని ఇట్లా వేసేయడమే. పాప మటుకు చేసిస్తాను, మళ్ళీ మేము నిదానంగా అయినా తినేస్తాను. ఇట్లాగా బజ్జీలు అయితే వేసేసినాను. సో అండి బజ్జీలు అయితే అయిపోయినాయి, పాప వరకే చేస్తున్నాను. ఇంకా ఇంకో సైడు ఉగ్గాని కూడా అయిపోతుంది. ఇంకా పాపకి బాక్స్ కట్టడమే. మా పిల్లలు మా అమ్మోళ్ళ ఇంటికి పోయిన దగ్గర నుంచి తినడం ఇంకా ఎక్కువ ఇష్టపడినారు. ఇక్కడ ఉన్నప్పుడు అంతగా తినేవాళ్ళు కాదు. సో మా పాప లంచ్ బాక్స్ అయితే ఇంతే. సో రెండు బజ్జీలు ఇంకా కావాలనా తిందు, ఇప్పుడు తిందు.
అమ్మ ఇంకా కావాలి.
మా చిన్న ఈరోజు సాటర్డే కదా, అందుకని వీళ్ళకి కలర్ డ్రెస్ ఉంటుంది. సో ఇంకా రెడీ అయితే అయిపోయింది, పిలక వేసేసిన, బాక్సులు కూడా కట్టేసినాను. సో చిన్ను రెడీ అయిపోయింది, ఇంకా స్కూల్కి వెళ్ళిపోతుంది. ఇంకా బాయ్.
ఇదే అండి మా చిన్నుది వ్యాను. సో లోపల చాలా మంది పిల్లలు ఉంటారు. సో ఎక్కిచ్చేసినారు ఇప్పుడు వాళ్ళ డాడీ. ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఆయనే ఎక్కిస్తాడు, మిగతా అప్పుడు నా రోజులు. వ్యాన్ అయితే వెళ్ళిపోయింది. సో మా పాప అయితే స్కూల్కి అయితే వెళ్ళిపోయిందండి. మా బుడ్డోడు ఉన్నాడు కదా, ఇప్పుడు వాడికి స్నానం చేసి వాడిని రెడీ చేసేసి వానికి టిఫిన్ పెట్టాలి. సో బుడ్డోని ఇంకా స్నానం చేయించేస్తాను. అదిగోండి వేడివేడిగా బజ్జీలు వేసేసినాను. అక్కు వాళ్ళ డాడీ ఇద్దరు తింటున్నారు. అక్కు ఎట్లుంది బేటా, బాగుందా? సూపరా? బజ్జీ అంట తిను, వేడిగా ఉన్నాయి. అప్ప తినిపిస్తారులే. బాగున్నాయా? ఉగ్గాని బజ్జీ బాగా కుదిరింది. కానీ ఏమంటే కొంచెం ఉగ్గాని తక్కువ చేసేసినాను, అంటే క్వాంటిటీ కొంచెం తెలియలే, అందుకని. బజ్జీ ఎన్ని రోజులైందో తినక. టిఫిన్ అంతా చేసుకున్నామండి. ఇంట్లో పని చేసుకున్నామంటే పొద్దున్న నుంచి ఇప్పటికీ మూడు సార్లు అయింది. లైట్ తీసేస్తున్నారు, కరెంటు పోతుంది వస్తుంది. ఇంక ఇవంటే మాకు మేము ఛార్జింగ్ లైట్లు అనమాట ఇవి. ఇట్లా లైట్ పోయినప్పుడు కనీసం కిచెన్ రూమ్లో లేదంటే ఇంకా మబ్బు ఉంటుంది, అసలు ఏం కనబడదు. సో ఇక్కడ ఒకటి, హాల్లో ఒకటి పెట్టుకున్నాము. సో ఇంకా కొంచెం సామాన్లు ఉంటే అవి కడిగేసినాను అనమాట. ఇంకా మా బుడ్డోడు ఈరోజు సెలవు కదా, సో మా ఆయన అయితే మా అక్కుగాన్ని చదివిస్తున్నాడు. అక్కు ఏం చేస్తున్నావు? పడాయి చేస్తున్నావా? చేయి నాన్న. ఏం రాస్తున్నావు?
B
ABC. Good. అదే ఏబిసిడీలు రాస్తున్నాడు అక్కుగాడు.
స్టాండింగ్ లైన్ కరో. గుడ్.
గుడ్. ఏంది అక్కు అది?
B B for ball.
Very good. B for ball.
और
ఇంట్లో పనులన్నీ అయిపోయాయండి. కసులు కొట్టేసి మొత్తం ఒక అంటే హాల్లో నేను అన్ని బెడ్షీట్ గిషీట్ చేస్తాను కదా, సో అవన్నీ తీసేసి క్లీన్ చేసేసుకొని సామాన్లు కూడా కడగడం అయిపోయింది. ఇంకా పాలతో వస్తే పాలు కూడా కాంచేసినాను. ఇంకేంటంటే ఈరోజు ధనియా పత్తా అంటే కొత్తిమీర పప్పు, కొత్తిమీర పప్పు అయితే చేసినాను. అలాగే ఇంకా రైస్ కూడా పిల్లలకి పప్పు చేసినాను కదా, సో వాళ్ళకి నంచుకోవడానికి అప్పడాలు కొంచెం చిప్స్ టైప్ ఉన్నాయన్నమాట అవి. ఇంకోటి వచ్చేసి కాకరకాయ ఫ్రై అనమాట, ఓన్లీ ఫ్రై. ఆయిల్ వేసేసుకొని పసుపు ఉప్పు వేసేసుకొని ఇందులోకి అల్లం వెల్ కారం, వెల్లుల్లి కారం ఉంటుంది కదా, సో ఇది ఇట్లా నేను పట్టు పెట్టుకుంటాను, పప్పులోకి మేము తింటాం ఎక్కువగా. సో ఇలాగ ఏదైనా ఫ్రై ఉన్నప్పుడు ఈ వెల్లుల్లి కారం వేసి చేసుకుంటాము. సో ఇప్పుడైతే ఇంకా అయిపోయిందండి. ఇంకా చిట్టల్లి కూడా స్కూల్ నుంచి అయితే వచ్చేసింది. ఇప్పుడు ఇంకా తినేయడమే. రెండు అయిపోయింది టైము. మా చిట్టెల్లి వచ్చేసరికి ఒకటిన్నర అవుతుంది. సో ఇంకా నేను కూడా బాతింగ్ చేసేసుకొని మొత్తం ఇంట్లో పనులన్నీ అయిపోయేసరికి ఈ టైం అయింది. ఇప్పుడు మేము లంచ్ చేసుకుంటాము, ఎందుకంటే మెయిన్ పాప కోసము. పాప వచ్చిన తర్వాతనే ఇంకా తింటాం కదా. సో అది సో ఈ రోజు అయితే నా వర్క్ అంటే morning to afternoon daily routine అయితే ఇలాగ నడిచింది. సో ఇప్పుడు లంచ్ టైం కూడా అయింది కదా, పిల్లలకు కూడా అన్నం అయితే పెట్టేస్తాను. లంచ్ అయితే ఇదేనండి ఈ రోజుకి. కొత్తిమీర పప్పు, వెల్లుల్లి కారము, అన్నము, అప్పడాలు, ఇంకా కొంచెం మిక్చర్ ఉంది. ఇంక ఇవి ఉన్నందుకు ఇంకా మిక్చర్ అయితే లేదు. కాకరకాయ ఫ్రై ఏమి ఇంత నల్లగైంది అనుకోద్దండి, ఎందుకంటే పైన తొక్కు అనేది ఎక్కువ తీయలే, అందులో తెచ్చి చాలా రోజులైంది, నేనే లేట్ అయింది. సో ఇంకా ఈ రోజుకైతే ఇది మా లంచ్. ఈరోజు సాటర్డే కదా, మూవీకి వెళ్దాము చాలా రోజులైందని మా ఆయనకి చెప్తే మా ఆయన ఇక్కడ మూవీ లేదు అన్నాడు. సరే బయట telugu మూవీ థియేటర్స్ ఉన్నాయండి, అక్కడికి వెళ్దాం పదా అంటే ఏడబోతాంలే అనేసి అన్నాడు. ఇప్పుడే ఇంకా అన్నం ఎలాగో తిన్నాం కదా అనేసి మా ఆయనేమో అడ్డం పన్నాడు అనమాట. అడ్డం పడి ఇట్లనే నెట్ఫ్లిక్స్ ఓపెన్ చేసినాడో లేదో, అదిగో వచ్చింది చూడు పుష్ప మూవీ చూడు దీంట్లోనే అనేసి నెట్ఫ్లిక్స్లో చూపించి మా ఆయన సాటిస్ఫై చేస్తున్నాడు. సో మా ఆయన ఏమో మేము కర్నూలుకి వెళ్ళినాం కదా, అప్పుడు మా మరిది మా ఆయన ఇద్దరు కలిసేమో నైట్ షోకి వెళ్ళినారు ఇద్దరు. నేనైతే అప్పుడు చూడలేదన్నమాట. సో మీలో ఇంతవరకు కూడా పుష్ప మూవీ చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే కమెంట్ చేయండి. ఇంకా ఏం చేస్తాం, మనకు ఆప్షన్ లేదు కదా, నెట్ఫ్లిక్స్లో చూసి తృప్తి పడ్డామే. వింటర్లో మా ఇంట్లో ఎలా ఉంటుందో ఒకసారి మీకు చూపిస్తాను. సో రాజస్థాన్లో చలి ఎక్కువగా ఉంటుంది కదా, సో అందుకనేసి ఫస్ట్ ఈ రూము, ఈ మ్యాట్ మేము ఇక్కడే కొన్నాము. ఈ మ్యాట్ వచ్చేసి బాగా కొంచెం వేడిగా ఉంటది అనమాట కూర్చోడానికి. ఫస్ట్ అంతకుముందు ఇది వేసేదాన్ని, ఇది వేస్తుంటే కొంచెం అయినా కానీ ఏదో చల్లగా అన్నట్టు చల్లగా ఉన్నట్టుండేది. అందుకే ఇది తీసి, అంటే లీవ్ నుంచి వచ్చిన తర్వాత ఇది వేసుకుంటున్నాము. సో ఇంక ఇక్కడైతే హాల్లో అంటే మా పిల్లలు షూస్ సాక్స్లు వేసుకోరనమాట, అందుకని హాల్లో ఇలాగ మడత పెట్టేసి ఇక్కడైతే ఒకటి వేసేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి మా బెడ్రూమ్లో నార్మల్గా అయితే బెడ్ మీదకి కాటన్ది వేస్తాను కదా బెడ్ కవరు. సో మేము ఇట్లాగా మందంగా, దీన్ని ఫర్రు అంటారనమాట, ఇట్లా మందంగా ఉండేది వేసుకుంటే కొంచెం వెచ్చగా ఉంటది. మా బొంతలు కూడా అంటే బెడ్షీట్స్ కూడా మామూలువి వాడం మేము. సో ఇలాగా మందంగా ఉండేటివి మాత్రమే వాడతాం అనమాట. సో ఇక్కడ కూడా చూడండి, ఈ హాల్లో కూడా అంటే పిల్లలు అంటే కొంచెం చల్లగా తగలకుండా ఇలా అయితే మొత్తము. బాత్రూంలో కూడా గీజర్ ఉంటది. గీజర్ లే అంటే హాట్ వాటర్ లేకుండా ఏ పని చేయము, బాతింగ్ అయినా ఏదైనా కానీ. సెంటర్లో కూర్చోవడానికి కూడా మేము ఇలాగ కొంచెం మందంగా ఉంటది కదా, సో ఇది వేసుకున్నాం అనమాట. ఎప్పుడు కూడా వచ్చినా ఎవరైనా వచ్చినా కానీ ఇలా కూర్చోబెట్టడానికి ఉంటది. మా పిల్లలవి షూస్ క్యాప్స్ అన్నీ ఇట్లాగా రెడీగా ఉంటాయి. ఎప్పుడన్నా బయటికి వెళ్ళాలంటే చాలు ఈ షూస్, మా ఆయన గ్లౌజు, ఇంకా మూతికి ఇట్లా పెట్టుకోవడానికి అనమాట. ఇవన్నీ కూడా ఇట్లాగా రెడీగా ఇక్కడ పెట్టుకుంటాము. సో నార్మల్ బెడ్షీట్స్ కానీ నార్మల్వి అంటే బెడ్ కవర్స్ అట్లాంటివి కానీ అంటే ఎట్లుంటుందంటే ఏదో తడిసినది కూర్చున్నట్లుగా ఉంటుంది అనమాట. ఇది కొంచెం వెచ్చగా అనిపిస్తుంది. అందుకే ఈ వింటర్లో అయితే మా ఇల్లు అయితే ఇలాగే ఉంటుంది. వచ్చేసి కిచెన్, కిచెన్లో హాట్ వాటర్ చేసుకోవడానికి ఎప్పుడు ఇది ఉంటుంది. ఇంకా హాట్ వాటర్ నింపి పెట్టుకోవడానికి ప్లాస్కో, పిల్లలకు కూడా చెప్పినాను కదండి ఈ బాటిల్స్ తీసుకొచ్చినాం అనేసి. ఇంకా రూమ్లో కూడా అంటే కిచెన్లో ఎక్కువ నిలబడి ఇంకా వంట చేయడం, వెజిటేబుల్ కట్ చేసుకోవడం ఎక్కువ ఉంటుంది కిచెన్లో సామాన్లు కడుక్కోవాలన్నా. అందుకనేసి ఇది కొంచెం కా అంటే చెప్పులు వేసుకోను కాబట్టి ఈ రకంగా ఇట్లా మ్యాట్ లాగా వేసుకున్నాం అనుకోండి కొంచెం చల్లగా కాకుండా ఉంటుంది. సో వింటర్లో అయితే మా ఇంట్లో అయితే ఇలా ఉంటుందండి. సో మీ అంటే నేను కూడా ఇక్కడికి వచ్చినాకనే లేండి, మన సైడ్ అయితే అంత అవసరం లేదు, కానీ ఇక్కడ ఉంటే కొంచెం ప్రికాషన్స్ తీసుకోవాలి, లేదంటే వెంటనే జలుబు దగ్గు జలుబు ఇలాగ వస్తూ ఉంటాయి అన్నమాట. సో మనకు చేసి పెట్టడానికి ఎవరు లేరు, బాగాలేకున్నా కూడా మనమే చేసుకోవాలా, మనకి ఎవరు చేస్తలేరు అనమాట. సో ఇది అనమాట vlog. సో ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఇంతవరకు ఓపికతో చూసినందుకు thanks. మరో vlog మళ్ళీ కలుద్దాం. Take care and bye bye.